విగ్రహాల రాజకీయం నడుస్తుంది. సెక్రటేరియట్ ముందు బీజేపీ.
నేను మళ్ళీ చెప్తున్నా, అంటే విగ్రహాల దందా బంద్ చేయాలి. ఎవరిది పెడితే ఎవరిది వీక్తే చెప్పాలి దానిలో. ఇప్పుడు తెలంగాణ రైతాంగం వాళ్ళు బాధ బాధపడుతున్నారు, కష్టాల్లో ఉన్నారు. రుణమాఫీ చేస్తానని చేయలేకపోవడం వలన, డెబ్బై శాతం మందికి రుణమాఫీ జరగకపోవడం వలన, మహిళలకు ఇస్తాన రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వకపోవడం వలన, వాళ్ళ స్కూటీలు తులం బంగారం ఇవ్వకపోవడం వలన, భరోసా రైతు భరోసా ఇవ్వకపోవడం వలన, రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇవ్వకపోవడం వలన, యువకులకు నోటిఫికేషన్ ఇవ్వకపోవడం వలన, ఉద్యోగాలు ఇవ్వకపోవడం వలన, నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్ ఇవ్వకపోవడం వలన ఇది ప్రజలు దీనికోసం ఎదురు చూస్తున్నారు. వీళ్ళ విగ్రహాల రాజకీయాలు అంతా అండర్స్టాండింగ్ లోప లోపాయికార ఒప్పందం. ఎందుకంటే ఆరు గ్యారెంటీ ప్రజల దృష్టి మళ్లించడానికి. ఇలా విగ్రహాల చర్చ అవసరమా? అరే మీరు అసలు కూల కొడతారా? కూల కొట్టుర్రి. వీళ్ళు పెడతా అన్నారు, వాళ్ళ అధికారం ఉంది పెడతారు, వాళ్ళు వద్దన్న పెడతారు, వాళ్ళు వీళ్ళు పెడతారు, వాళ్ళు కూల కొడతారు. దానికి చర్చ ఎందుకు అనేది చర్చ అవసరం లేదు. వచ్చ కూల కొట్టు వద్దన్నారు. ఇప్పుడు మాకున్నది వాజ్పేయి గారి విగ్రహం పెట్టాలని మాకు కూడా ఉంది, కానీ ఇప్పుడు చర్చ పెడతలే మేము. అసలు మూడు విగ్రహాల మీద ప్రజాభిప్రాయం తీసుకోండి మీరు. వాజ్పేయి గారి విగ్రహం పెట్టుడా, రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టుడా, ఇంకెవరన్నారు ఏదోటి. కానీ మేము అంటున్నామా అది? మేము చర్చ జరుపుతున్నామా? ఏ కేసీఆర్ బతికేవాడు కాదు పాపం, నేను బతకాల పాపం, ఆయన రెండు రోజులు బతకాల మేము కోరుకుంటున్నాం. వ్యక్తి తెలంగాణ మనోడు మర్చిపోయానండి. కానీ కాబట్టి నేను చర్చ తీసుకొస్తలేను. విగ్రహాల చర్చ నేను వాజ్పేయి గారిది పెట్టాలన్నా లేకుంటే ఇంకోటి పెట్టాలని చర్చ తీసుకొస్తాను. ఆ చర్చ వద్దు అంటుండే నేను. ఆరు గ్యారెంటీల మీద చర్చ జరగాలని నేను అంటున్నా. కాబట్టి దీన్ని డైవర్ట్ చేసే ప్రయత్నం చేయదు. టీవీలలో కూడా డిబేట్ కూడా దాని మీద జరగాలి.